దేవుణ్ణి బలముగా చేసుకున్న వారు దేవుని సముఖంలో నించుంటారు. దేవునికి చెందిన వారు దేవుని సముఖంలో నించుంటారు, గబ్రియేలు వలె. ఆదికాండ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అబ్రహాము గురించి మనం ఇలా చదువుతున్నాం కదా. ఆదికాండ గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో అబ్రహాము యెహోవా సన్నిధిలో నిలుచుండెను అనే మాటని చూస్తున్నాం. Abraham stood in the presence of the Lord, లేకపోతే అబ్రహాము యెహోవా సన్నిధిలో నిలుచున్నాడు అనే మాటని మనం చూస్తున్నాం. ఈ మాట మనము మోషే గురించి కూడా చదవగలము. ఈ మాట మనము సమూయేలు గురించి కూడా చదవగలము. అయితే దేవుని సముఖంలో నిల్చుంటే మనం ఏమి గమనించగలము, లేకపోతే ఏమి చూడగలమో ఈ సాయంకాల సమయంలో క్లుప్తంగా దాని గురించే నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. మొట్టమొదటిది, దేవుని సముఖంలో నించుంటే మనము దేవుని మహిమ చూడగలము. యెషయా గ్రంథము ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు చదువుకుందాం. యెషయా గ్రంథము ఆరో అధ్యాయంలో యెషయా అనే ప్రవక్త దేవుని మహిమను చూస్తున్నాడు. కాబట్టి మొట్టమొదటిది, దేవుని సముఖంలో నించుంటే మనము దేవుని మహిమను చూడగలము అనే మాటని మనము నేర్చుకోవాలి. If we stand in the presence of God, we can see his glory. యెషయా ఆరో అధ్యాయం ఒకటి రెండు వచనాలు, లేకపోతే ఒకటి చదువుదాం చూడండి. నేను చూ
రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరం అత్యున్నతమైన సింహాసనం
ఆ రాజైన ఉజియా మృతి నొందిన సంవత్సరంలో ఆ అతి ఉన్నతమైన సింహాసనములో ఆ ప్రభు ఆసీనై ఉన్న నేను చూచి తిని అంటున్నాడు.
ప్రభు ఆసీనుడై
I saw the Lord sitting on the highest throne. ఉన్నతమైన సింహాసనంలో ప్రభు కూర్చుని ఉండగా నేను చూశాను అంటున్నాడు. ఇంకా చాలా విషయాలు రాస్తున్నాడు. అలాగైతే ఆయన ఏమి చూశాడో దాన్ని యేసు ప్రభు మరలా కన్ఫర్మ్ చేసి చెప్తున్నాడు. యోహాను సువార్త పన్నెండో అధ్యాయము నలభై ఒకటో వచనంలో అసలు యెషయా ఏమి చూశాడో చెప్తున్నాడు. చూడండి, యోహాను సువార్త పన్నెండో అధ్యాయం నలభై ఒకటో వచనంలో యెషయా ఏమి చూశాడు? యేసు ప్రభు కన్ఫర్మ్ చేస్తున్నారు దాన్ని.
యెషయా ఆయన మహిమ
యెషయా ఓ ఆయన మహిమను చూశాడు. యెషయా ఏం చూశాడు చెప్పండి? యేసు ప్రభు చెప్తున్నాడు, ఆ రోజు యెషయా ఏం చూశాడు అంటే దేవుని మహిమను చూశాడు. దేవుని సముఖంలో నించునే ప్రతి వ్యక్తి దేవుని మహిమను చూడగలడు. మనందరము కూడా ఎందుకు దేవుని సముఖంలో నించోవాలి? ఆయన మహిమను చూటుటకు మనం ఆయన సముఖంలో నించోవాలి. ఆయన ఎంత ఉన్నతుడో, ఎంత మహిమ గలవాడో ఎవరికి తెలుస్తుంది? ఎవరైతే ఆయన సముఖంలో నించుంటారో వారికి తెలుస్తుంది. అందుకే దేవదూతలకి తెలుసు ఆ విషయం బాగా. అలాగే భక్తులు, ప్రవక్తలు, అపోస్తులు, శిష్యులు దేవునితో సహవాసము చేసి దేవుని సముఖంలో ఆత్మీయతంగా నిలిచిన అనుభవం కలిగిన ప్రతి వారు కూడా దేవుని యొక్క మహిమ ఏంటో గ్రహించగలుగుతున్నారు.
నూతన నిబంధనలో దేవునితో సమయాన్ని ఎక్కువగా గడిపి దేవుని సముఖంలో అనుదినము నిలుచునే అనుభవం కలిగిన భక్తుడు అపోస్తులైన పౌలు. అపోస్తులైన పౌలు తన రాతల్లో ఆ దేవుని మహిమ గురించి రాశాడు. దేవునికి ఎంత మహిమ ఉందో చెప్తున్నాడు. ఎఫెసీ పత్రికలో చెప్తున్నాడు, రోమా పత్రికలో చెప్తున్నాడు, కొలసి పత్రికలో చెప్తున్నాడు. ఇలాగా ఎందుకు గ్రహించగలిగాడు అపోస్తులైన పౌలు దేవుడు ఇంత మహిమ మహిమ గలవాడు అని? దేవుని సముఖములో నిల్చునే ఆ అభ్యాసము కలిగి ఉన్నాడు. ఒక విశ్వాసి ఎంత దేవుని సముఖంలో నించుంటాడో అంత దేవుని యొక్క మహిమను అర్థం చేసుకుంటాడు. మనం దేవుని మహిమను అర్థం చేసుకోవాలి. మహిమకు మళ్ళీ నాలుగు నిర్వచనం బైబిల్ మనకి ఇస్తుంది. అయితే ఇక్కడ దేవుని యొక్క ప్రభావము అనే మాటనే మనం పట్టుకుంటాం. దేవునికి ఎంత మహిమ ప్రభావం ఉందో మనం తెలుసుకుంటే మన ప్రభుని మనం హెచ్చించగలము, దేవుణ్ణి మనము ఆరాధించగలము. మోషే నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో ఇలా ప్రార్థన చేస్తున్నాడు. మోషే అప్పటికే దేవుడి మహిమను చూశాడు. ఆ కొండ మీద దేవునితో నలభై దినాలు నలభై రాత్రులు గడిపాడు. దేవుని యొక్క మహిమ, ప్రభావము, శక్తి, సామర్థ్యము చూశాడు. దేవుడు ఎంత గొప్పవాడో అర్థమైంది. ఆ మహిమ ఎంతో రమ్యమైంది అని అర్థమైంది. దేవుడు కోపమయ్యాడు ఇశ్రాయేల్ జనాంగముతో. ఇంకా నేను ఈ జనాంగంతో రాను, నేను ఈ జనాంగముతో ఉండను అని దేవుడు కోపగించినప్పుడు మోషే ప్రాధేయపడాడు. ఆ సందర్భంలో మోషే ఒక ప్రార్థన చేశాడు.
అతడు
ఆ నిర్గమకాండము పద్దెనిమిదో అధ్యాయం ముప్పై మూడో వచనం చూడండి.
ముప్పై మూడు పద్దెనిమిది.
ముప్పై మూడు సారీ రివర్స్ చెప్పాను.
అతడు దయచేసి నీ మహిమను మాకు
అతడు దయచేసి నీ మహిమను నాకు చూ, please show me your glory, నీ మహిమను నాకు చూపెట్టు అంటున్నాడు. మోషే ఆశ ఏంటంటే నేను దేవుని మహిమను చూడాలి. అప్పుడు దేవుడు ఇచ్చిన జవాబు ఏంటి తెలుసా? మొదలుగా దేవుడు అన్నాడు, నా నన్ను నా మహిమని కానీ నన్ను కానీ చూడడానికి ఎవరికి అవకాశం లేదు, చూస్తే వాళ్ళు చనిపోతారు. అయితే దేవుడు ఒక ఏర్పాటు చేశాడు. ఏంటి ఆ ఏర్పాటు అంటే, ఇదిగో నీ కొరకై ఒక స్థలాన్ని సిద్ధపరిచాను, అక్కడ నువ్వు నించుంటే you can see my glory. మోషే దేవుడు మహిమ చూడాలనుకున్నాడు, అనగా దేవుని ముఖంని చూడాలనుకున్నాడు. దేవుడు అంటున్నాడు, నేను నీ కొరకై ఒక ఏర్పాటు చేస్తాను, ఒక స్థలం ఉంది, అక్కడ నీవు నా ముందు నించుంటే నా మహిమను నా మంచితనాన్ని నీకు బయలుపరుస్తాను అన్నాడు. In order to see show the glory of God, God has prepared a place for Moses. మోషేకి దేవుడు తన మహిమను చూపెట్టుటకు ఏం చేశాడు? ఒక స్థలంని సిద్ధపరిచాడు. ఇదిగో ఆ స్థలంలో నువ్వు నించుంటే మోషే నువ్వు నా మహిమను చూస్తావు అన్నాడు. దేవుని మహిమను చూడాలి అంటే దేవుడు మన కొరకై సిద్ధపరిచిన స్థలంలోకి మనం రావాలి.
నేడు దేవుడు తన మహిమను తన సంఘములో ఉంచాడు. ఆ సంఘం అనే స్థలములో, ఆ సంఘం ఒక కూడికలో, సంఘం ఒక సహవాసంలో మనం ఉంటుండగా మనము దేవుని యొక్క మహిమను చూడగలము. యేసు ప్రభు మనం ఆయన మహిమను చూడాలని ఆశపడుతున్నాడు. ఈ లోకంలో ఆయన ఉంటుండగా ఆయన ఏమీ కోరలేదు కదా. మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు ఈ లోకంలో పరిచర్య చేసినప్పుడు, ముప్పై మూడున్నర సంవత్సరాలు యేసు ప్రభు ఈ లోకంలో జీవిస్తున్న విధానం మనం చూస్తే ఆయన ఏదైనా కోరాడా? ఆయన ఏమీ కోరలేదు, ఏమీ అడగలేదు. అయితే పదిహేడో అధ్యాయం చూడండి, యోహాను సువార్తలో తండ్రితో ప్రార్థన చేసి ఈ మాట అన్నాడు. ఇది ఎంత చక్కటి మాట. యేసు ప్రభు ఒక ఆశని మనము చూస్తున్నాం. చూడండి, యోహాను సువార్త పదిహేడో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని మనం చదువుకుందాం.
తండ్రి,
ఆ తండ్రితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు, తండ్రి నేను ఎక్కడ ఉండునో అక్కడ ఆ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలనని,
నేను ఎక్కడ ఉందునో అక్కడ నీవు నాకు అనుగ్రహించిన వారును నాతో కూడా ఉండవలెనని, నీవు నాకు అనుగ్రహించిన
ఆ నీవు నాకు అనుగ్రహించిన
నా మహిమను వారు చూడాలని
ఆ నా మహిమను వారు ఏం చేయాలి?
చూడాలని కోరుతున్నాను.
చూడవాలను. ఓ నా మహిమను వాళ్ళు చూడాలి అంటున్నాడు కదా. యోహాను సువార్త రెండో అధ్యాయం పదకొండో వచనంలో అక్కడ కూడా యేసు ప్రభు తన మహిమను బయలుపరిచాడు అన్నాడు. కాబట్టి మహిమ వేరే వేరే అర్థాలతో చెప్పబడుతుంది. ఇక్కడ యేసు ప్రభు ఒక సంపూర్ణమైన ప్రభావము, ఔన్నత్యము యేసు ప్రభు శిష్యులు గ్రహించాలి, చూడాలి. చూడాలి అంటే ఎక్కడుండాలి? ఆయనతో కూడా ఉండాలి. ఆయన ఎక్కడున్నాడో అక్కడే ఆయనతో కూడా ఉంటే, ఇదిగో తండ్రి ఆయనకి ఎంత మహిమ ఇచ్చాడో ఆ మహిమ ఆయనతో కూడా ఉండి ఆయన ఎక్కడున్నాడో అక్కడ ఉండి మనము చూడగలము. యేసు ప్రభు ప్రార్థన ద్వారా నేర్చుకుంటున్నాం. మరొక మాట చూడండి, మనం ఎందుకు యేసు ప్రభు మహిమను చూడలేకపోతున్నామో లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలోకి రండి. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయంలో కూడా ఒక మాట ఇలా చదువుతున్నాం. ముప్పై ఒకటో వచనాన్ని చదువుకుందాం, లేకపోతే ముప్పై రెండు చదువుదాం. లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం ముప్పై రెండో వచనం చూడండి.
పేతురును అతనితో కూడా ఉన్నవారును
ఆ పేతురును ఆ అతడితో కూడా ఉన్నవారును ఆ ఎలాగున్నారు చెప్పండి?
నిద్రమత్తుగా ఉండి
నిద్ర మత్తుగా ఉన్నారు కాబట్టి అక్కడ యేసు ప్రభు ఒక మహిమను వాళ్ళు చూడలేకపోయారు. చాలాసేపు నిద్ర మత్తుతో ఉన్నారు. కానీ అక్కడ రాశాడు మంచి మాట ఏమని? వారు మేల్కొన్నప్పుడు ఆయన మహిమను చూశారు.
ఆయన మహిమ.
విశ్వాసులుగా మనము నిద్ర మత్తులో ఉన్నాం కాబట్టి ఆయన మహిమను చూడలేకపోతున్నాం. నిద్ర మత్తు, కాబట్టి ఆయన మహిమను చూడలేకపోతున్నాం. అందుకే నిద్రించేవాడా లే అంటున్నాడు కదా ఎఫెసీ పత్రికలో రాస్తూ పౌలు అంటున్నాడు, ఓ నిద్రించేవాడా నువ్వు లే, అప్పుడు యేసు ప్రభు ఒక మహిమ, యేసు ప్రభు ఒక వెలుగు నీ మీద వస్తుంది అంటున్నాడు. చాలామంది విశ్వాసులు నేటి దినాల్లో నిద్ర మత్తులో ఉన్నారు. అందుకే ప్రభు మహిమను చూడాలి. ఈ ప్రభు మహిమను చూడాలి అంటే నిద్ర మత్తుని విడిచ విడవాలి. భౌతికంగా కూడా అంతే. ఉదయాన్నే లేచి ప్రభు సన్నిధిలో ఉంటే ఆయన మహిమని మనము చూద్దాం కదా. నిద్ర మత్తుని విడిచేవారుగా ఉండాలి. ఆత్మీయమైన నిద్ర, భౌతికమైన నిద్ర కూడా ప్రభు మహిమని మనము చూడకుండా చేస్తుంది. కాబట్టి ఆత్మీయంగా మేలుకు చేశాడు, భౌతికంగా కూడా మనము నిద్ర మత్తు మేలుకు మానుకొని ఆయన మహిమను చూడాలి కదా. మోషేలాగా ప్రార్థన చేస్తాం, ప్రభువా నీ మహిమను నాకు చూపెట్టు, అయితే నేను సిద్ధపరిచిన స్థలంలోకి నువ్వు రా అన్న. ఆయన సముఖంలో నించునే అలవాటు మనకుండాలి. ఎలా నించుంటాం ఆయన సముఖంలో? ఆత్మీయతంగా ప్రార్థన ద్వారా, వాక్యము ద్వారా, సహవాసము ద్వారా మనము దేవుని సముఖంలో వస్తున్నాం. ఈ ప్రార్థన లేకపోతే, ఈ వాక్యము లేకపోతే, ఈ సహవాసం లేకపోతే, దేవునితో ఎటువంటి సంబంధము లేకపోతే మనము ఆయన సముఖంలో నించునే వారంగా ఉండము. ఆ కారణము చేత ఆయన మహిమ మనము చూడలేము. మొట్టమొదటిది దేవుని సముఖంలో దేవుని మహిమ ఉంటుంది. ఆ మహిమని మనం సంపూర్ణంగా అర్థం చేసుకోవాలంటే మనము దేవుని సముఖంలో నించోవాలి కదా. మోషే దేవుని సముఖంలో నించున్నాడు, దేవుని యొక్క మహిమను చూశాడు, దేవుని యొక్క మహిమను వివరిస్తూ చెప్తున్నాడు, దేవుడు మహిమ గలవాడు అని చెప్తున్నాడు. మొదటిది దేవుని సముఖంలో దేవుని మహిమ ఉంటుంది. నేను దాటి వెళ్తున్నాను. అలాగైతే విశ్వాసులైన మనందరము కూడా దేవుని సముఖంలో నిలుచుని ఆయన మహిమని చూచేవారుగా ఉండాలి. ఆయన మహిమని మనము అర్థం చేసుకునేవారుగా ఉండాలి. దేవదూతలు చూడండి, దేవుని మహిమ వారికి తెలుసు. దేవుడు ఎంత మహిమ గలవాడో వారు అనుదినము చూస్తున్నారు. దేవుని సముఖంలో నించొని అనుదినము వారు దేవుని మహిమను చూస్తున్నారు. రెండవది, దేవుని సముఖంలో పరిశుద్ధత ఉంటుంది. అదే యెషయా గ్రంథం ఆరు మూడు చదువుదాం. అక్కడ మహిమ అనే మాట కూడా వస్తుంది తర్వాత. యెషయా గ్రంథము ఆరో ఆరో అధ్యాయం మూడో వచనం కదా. వారు గాన ప్రతిగానము చేస్తూ ఏమంటున్నారు?
సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము
ఆ పరిశుద్ధుడు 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 అని సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అంటున్నారు కదా.
ఆయన మహిమ.
కాబట్టి మహిమ చూసాం. ఇప్పుడు దేవుని సముఖంలో పరిశుద్ధత ఉంటుంది.
దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వాళ్ళ జ్ఞాన ప్రతిగానము చేస్తూ దేవుని సముఖంలో ఉన్న ఆ పరిశుద్ధతని వాళ్ళు చాటు చెప్తున్నారు. దేవుడు పరిశుద్ధుడు అని చెప్తున్నారు. దేవుడు పరిశుద్ధుడు, దేవుడు ఉన్న స్థలము కూడా ఎటువంటిది అంటే పరిశుద్ధుడు. దేవుని సముఖంగా మనం నిల్చుంటే దేవుడు ఎంత పరిశుద్ధుడో మనకు అర్థమవుతుంది. దేవుని సముఖంలో మనం నించుంటే దేవుడు పరిశుద్ధిని ఎంత కోరుకునేవాడుగా ఉన్నాడు, ఎంత ప్రేమించేవాడుగా ఉన్నాడో మనకు అర్థమవుతుంది. అప్పుడు మనము కూడా దేవుడు కోరుకున్న పరిశుద్ధతని ప్రేమించేవారుగా ఉంటాం. మనము కూడా పరిశుద్ధంగా జీవించడానికి ప్రోత్సాహపడతాం. అంత మాత్రమే కాదు, దేవుడు పరిశుద్ధుడు అని ఎరిగిన ప్రతి వ్యక్తి కూడా తన పరిశుద్ధతని, దేవుడు తనకిచ్చిన ఆ పరిశుద్ధతని కూడా కాపాడడానికి ఆ ఒక విజన్, ఆ ఒక పరిశుద్ధత, ఆ ఒక జ్ఞానము సహాయము చేస్తుంది. దేవుడు పరిశుద్ధుడు, దేవుని సముఖము పరిశుద్ధమైనది అనే మాటని చూస్తున్నాం. ఇందాకలా ఆ రూపాంతర కొండ గురించి మనం చదువుకున్నాం కదా. పేతురు తన పత్రికలో, తీసి చదవవసరం లేదు, సమయం సరిపోదు. పేతురు తన పత్రికలో రాస్తూ ఆ మొదటి అధ్యాయం పద్దెనిమిదో వచనం అంటున్నాడు, ఆ పవిత్రమైన ఆ పర్వతము అంటున్నాడు. ఎందుకు ఆ పర్వతం పవిత్రమైంది అంటే దేవుడు దిగి వచ్చాడు అక్కడ. దేవుడు.